ఆదివారం రాత్రి హైదరాబాద్లో కురిసిన భారీ వర్షానికి అయితే హుస్సేన్ సాగర్లో అయితే నీటి మట్టం భారీగా పెరిగింది. మనం చూసుకోవచ్చు. హుస్సేన్ సాగర్ చూసుకున్నట్టయితే ఆ నీటి మట్టం అయితే బాగా పెరిగింది. మనం ప్రస్తుతం నీటి మట్టం చూసుకున్నట్టయితే 511.40 అడుగుల మేర అయితే మనం నీరైతే చేరింది. ఇంకా ఈరోజు రేపు కూడా హైదరాబాద్కు భారీ వర్ష సూచన ఉన్న నేపథ్యంలో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ చెప్తుంది. సో ఈ నేపథ్యంలో ఇంకా హుస్సేన్ సాగర్లో నీటి మట్టం భారీగా పెరిగే అవకాశం ఉంది. సో అందుకొరకే కాసేపట్లో అయితే నీటి మట్టం పెరిగినట్లయితే గేట్లు తీసి అయితే నీటిని కిందికి వదిలే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు. ఇంకా 2 రోజులు కూడా హైదరాబాద్లో భారీ వర్షాలు ఉన్నాయి. మనం చూసుకోవచ్చు. ఆదివారం సాయంత్రం అయితే భారీ వర్షం కురిసింది. ఈ భారీ వర్షానికి అయితే చాలా ప్రాంతాల్లో అయితే రోడ్డు కాదు చెరువును తలపించే రోడ్లు అయితే మనం చూసాం ఆదివారం సాయంత్రం అయితే. సో ఈరోజు సోమవారం, మంగళవారం అలాగే బుధవారం కూడా భారీ వర్షం ఉన్న నేపథ్యంలో అయితే వాతావరణ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. హైదరాబాద్ వాసులు ముఖ్యంగా సాయంత్రం రాత్రిపూట ఈ వర్షాలు ఎక్కువగా కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే ఆఫీసులకు వెళ్ళే వారు అయితే త్వరగా ఇంటికి చేరుకోవాలని చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు. ఆ వర్షం వచ్చే ఒక గంట 2 గంటల ముందు కూడా జిహెచ్ఎంసీ కావచ్చు, వాతావరణ శాఖ కావచ్చు అలర్ట్ అయితే చేస్తున్నారు. సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు, మీరు బయటకు రావద్దు, గంట సేపు భారీ వర్షం ఉందని చెప్తున్నారు. సో ప్రస్తుతం అయితే హుస్సేన్ సాగర్లో అయితే నీటి మట్టం పెరిగింది. సో అక్కడ మనం చూసుకోవచ్చు నీటి మట్టం సంబంధించి అక్కడ బోర్డు కూడా ఉంది. ఇంకా వర్షాలు కురిసినట్లయితే నీటి మట్టం పెరిగే అవకాశం ఉంది. నీటి మట్టం పెరిగినట్లయితే ఆ గేట్లు తీసి అయితే నీటిని కిందికి వదిలే ప్రయత్నం అయితే చేస్తామని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. మరోవైపు మిగతా చోట్ల కూడా అటు మనకు హిమాయత్ సాగర్ కావచ్చు, అక్కడ కూడా నీటి మట్టం పెరుగుతున్నట్లు మనకు సమాచారం అందుతుంది. సో హైదరాబాద్కి అయితే 2 రోజుల పాటు భారీ వర్షం ఉందని చెప్తున్నారు. సో ఉద్యోగులు కావచ్చు, మిగతా వారు కావచ్చు, ఎవరైనా కూడా సాయంత్రం అయితే చాలా అంటే అందరూ ఒకే ఆఫీసుల నుంచి ఒకేసారి బయటకు రాకుండా ఒక్కొక్కరిగా బయటకు వస్తే వర్షం కురిసినా కూడా అంత ట్రాఫిక్ ఏం ఎఫెక్ట్ ఉండదని, ఒకవేళ అందరూ ఒకేసారి వచ్చి భారీ వర్షం కురిసినట్లయితే మన ట్రాఫిక్ జామ్ ఏర్పడైతే చాలా ఇబ్బందులు అవుతాయని చెప్పేసి అయితే ఇటు ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు అని చెప్తున్నారు. సో ప్రస్తుతం అయితే హుస్సేన్ సాగర్లో నీటి మట్టం ప్రమాద స్థాయికి చేరుకుందని చెప్తున్నారు. సో గేట్లు తీసేది కిందికి నీటిని వాడుతారు. ఆదివారం సాయంత్రం భారీ కుంభవృష్టిగా మనం చెప్పుకోవచ్చు. భారీ వర్షం చాలా చోట్ల భారీగా దాదాపు గంట పాటు వర్షం కురిసిందని కూడా చెప్తున్నారు. చాలా చోట్ల మనం చూసుకోవచ్చు. కొన్ని చోట్ల కారు కూడా కొట్టుకపోయింది. కృష్ణానగర్ వంటి ఏరియాలో అయితే మనం చూసుకోవచ్చు మోకాలు హైట్తోనైతే వరద నీరు అయితే వెళ్ళింది. సో ప్రస్తుతానికైతే హుస్సేన్ సాగర్లో నీటి మట్టం పెరిగింది. ఇంకా వర్షాలున్న నేపథ్యంలో అయితే ఇంకా నీటి మట్టం పెరుగుతుందని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ఒకవేళ నీటి మట్టం పెరిగినట్లయితే గేట్లు తీసి అయితే వాటర్ని కిందికి వదలమని చెప్తున్నారు. మొత్తానికైతే వచ్చే 2 రోజులు హైదరాబాద్ వాసులు అయితే జాగ్రత్తగా ఉండాలి. భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా రోడ్లపై వెళ్ళేవారైతే మ్యాన్ హోల్లను గుర్తించుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పేసి అధికారులు సూచిస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.